ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ జాడ కోసం ఆ దేశ బలగాలు విస్తృతంగా గాలింపు చేపడుతున్నాయి. ప్రమాదస్థలిలో పొగమంచు, ప్రతికూల వాతావరణంతో సహాయక చర్యలకు విఘాతం కలుగుతోందని అధికారులు తెలిపారు. రైసీ సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. మరోవైపు ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న సమయంలో హెలికాప్టర్ ఘటన చోటు చేసుకోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. ఆయన జాడ తెలియకపోవడంతో ఇరాన్లో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. రైసీ క్షేమంగా తిరిగి రావాలని అక్కడి ప్రజలు ప్రార్థనలు చేస్తున్నారు. దేశాధ్యక్షుడి జాడ గుర్తించేందుకు త్రివిధ దళాలు, సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టాయి. అయితే ప్రతికూల వాతావరణం సహాయక చర్యలకు అడ్డంకిగా మారింది. రైసీ క్షేమంగా తిరిగొస్తారని ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా ఖమేనీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరాన్, అజర్బైజాన్ సరిహద్దుల్లో కిజ్ కలాసి, ఖొదావరిన్ అనే రెండు డ్యాంలను ఇరు దేశాలు నిర్మించాయి. అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలియేవ్తో కలిసి రైసీ ఆదివారం వాటిని ప్రారంభించారు. అనంతరం ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియన్, తూర్పు Azerbaijan province governor, Tabriz province ఇమాంలతో కలిసి తబ్రీజ్ పట్టణానికి హెలికాప్టర్లో పయనమయ్యారు. మరో రెండు హెలికాప్టర్లు వెంట బయలుదేరాయి. జోల్ఫా నగర సమీపంలోకి రాగానే రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. చాపర్ కూలిపోయిందని అంతర్జాతీయ మీడియా పేర్కొనగా ఇరాన్ ప్రభుత్వ మీడియా మాత్రం హెలికాప్టర్ నేలను తాకినట్లు తెలిపింది. ప్రమాదం జరిగిన ప్రదేశం పర్వతాలతో కూడిన అటవీ ప్రాంతం కావడమే కాకుండా కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నట్లు సమాచారం. ఇరాన్ అధ్యక్షుడు రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురైనట్లు తెలియగానే త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. అయితే ఘటనా స్థలానికి చేరుకునేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దట్టమైన పొగమంచు కారణంగా రెస్క్యూ హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ కాలేకపోయింది. ప్రతికూల వాతావరణం వల్ల గగనతల సహాయక చర్యలను నిలిపేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ప్రమాద స్థలానికి సమీపంలో సాధారణ ఎయిర్ అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. రైసీ ఉన్న హెలికాప్టర్లో కొందరు అధికారులు, భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. ఆయన వెంట బయలుదేరిన రెండు చాపర్లు సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య డ్రోన్ దాడుల తరువాత ఉద్రిక్తతలు నెలకొన్న తరుణంలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. రైసీ జాడ తెలియకపోతే ఇరాన్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ మొఖ్బర్ తాత్కాలిక అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఇరాన్ అధ్యక్షుడు రైసీ హెలికాప్టర్ ప్రమాదానికి గురికావడంపై ప్రధాని నరేంద్ర మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. రైసీ సురక్షితంగా ఉండాలని ఆకాంక్షించారు.